ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరట మరి ఒకసారి మీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడిచ్చిన కృపాభాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ షారోను పావురస్వరం అనే యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ వందనాలు. దేవుని మాటలు వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే విలువైన మాటలు, తేనె కంటే జుంటి ధారణ కంటే మధురమైన మాటలు. ఈ మాటలు మనం వినాలి అని మరి ప్రపంచమంతా ప్రకటించబడుతున్నాయి. యేసు ప్రభు అంటే ఆయన శాంతి సూచన, సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, ఆయన సృష్టికర్త, ఆయన శాసనకర్త, ఆయన న్యాయకర్త, ఆయన ఆదరణకర్త, ఆయన విమోచనకర్త. ఆయన మాటలు మనం వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టముగా ఉండలేం. లోకం మాటలు వింటాడు, లోకం మాటలు అంటాడు మనిషి, దేవుని మాట వినడు. వెలుగు లోకంలోనికి వచ్చింది, కానీ మానవుడు చీకటిని ప్రేమించాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మానవుడు చీకటిలో ఉన్నాడు కనుక వెలుగంటే వాడికి ఇష్టం ఉండదు. వినదగునెవ్వరు చెప్పిన వినునంతని వేగపడక వివరింపదగు. వినాలి, ఎవరు చెప్పారు వినాలి. నాకు తెలుసండి, నాకు వచ్చండి, మాకు తెలీదా? ఏ ఆడు చెప్తే వినేదేందిరా? వినదగుని ఎవరు చెప్పినా వినంత వేగపడక వివరింపదగు. కానీ కల్లా నిజము తెలిసిన వాడే మనుజుడురా, లేక మృగం రా అన్నాడు. ఇర్మియా పదకొండవ అధ్యాయంలో మొట్టమొదటి కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తా. యెహోవా యొద్ద నుంచి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు ఏంటో మీరు ఈ నిబంధన వాక్యములు వినండి.
యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. మీరు ఈ నిబంధన వాక్యములు విని యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవిలాగున మాట్లాడి తెలియచేయవలెను.
ఈ నిబంధన వాక్యములు, ఈ పాత నిబంధన, క్రొత్త నిబంధన, ధర్మశాస్త్రం, దేవుని నిబంధన మాటలు వినాలి అని ప్రజలతో చెప్పండి రా బాబు అన్నాడా.
యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవిలాగ మాట్లాడి తెలియచేయవలెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఇశ్రాయేలు దేవుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడు అయిపోయా.
ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు వినొల్లని వాడు శాపగ్రస్తుడగును.
మనిషికి రెండు చెవులు ఎందుకు ఇచ్చాడు? ఎందుకంటే ఒకవేళ ఈ చెవి వినకపోయినా ఈ చెవి పని చేయాలి కదా. రే జాగ్రత్త, రెండు చెవులు ఇచ్చాను రా నీకు, రేపు వినలేదండి, నాకు చెప్పలేదండి అంటావేమో. ఈ నిబంధన వాక్యములు విననొల్లని వాడు శాపగ్రస్తుడు. అంతే, జాగ్రత్త అంతే. దేవుని మాట ఇంటి ఏంటి, వినకపోతే ఏంది? చాలామందికి ఉంటుంది. వినేది ఏందిలేండి, పెద్దల మాట సద్దన్న మూట, యేసు మాట కోటి రూపాయల మూట అన్నాడు ఒక ఆయన. పెద్దల మాట సద్దన్న మూట, యేసు మాట కోటి రూపాయల మూట. ఆయన మాటలు వినాలి. యేసయ్య అంటాడు, ఈ నా మాటలు మీ హృదయంలో నాటనీయుడి, మీ చెవులలో నాటనీయుడి.
ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని నుంచి సందర్భంగా కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేస్తా. ఆయన మాట వింటే ఏమవుతుంది, వినకపోతే ఏమవుతుంది తెలియాలి కదా. తెలియకుండా ఎట్లా? తెలియకుండా వ్యాపారం చేయకూడదు, తెలియకుండా వ్యవసాయం చేయకూడదు, తెలియకుండా ఉద్యోగం చేయకూడదు. ట్రైనింగ్ ఉండాలి దానికి. పుసపుస వెళ్తే కరెంట్ వైరు పట్టుకుంటే మొత్తం పోద్ది అంతే. ప్లస్ ఏదో తెలియదు, మైనస్ ఏదో తెలియదు. ఏదంటే కటింగ్ ప్లేయరు స్క్రూ డ్రైవర్ పట్టుకున్నాడు చేతిలో, వాడు ప్లస్ తెలియదు మైనస్ తెలియదు, పోయే. ఈ ప్రవచన వాక్యం వినడం లేని వాడు శాపగ్రస్తుడని అక్కడ ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడండి. దేవుని మాటలు, బైబిల్ అంటే ఒక మతానికి సంబంధించిన మాటలు ఇవి కావు, ఒక కులానికి సంబంధించిన మాటలు ఇవి కావు, ఒక జాతికి సంబంధించిన మాటలు కాదు. మానవ జాతి అంతటికి, ఎండకాయ భూమండలానికి, ఎవరి అందరికీ. మా నాన్నగారు రాస్తూ ఉంటాడు, చెప్తూ ఉండేవాడు మా నాన్నగారు కొన్ని మాటలు. మా నాన్నగారు చెప్పేవాడు, వారు గిరిజనులు కానీ, సిరిజనులు కానీ, హరిజనులు కానీ, పురజనులు కానీ, పరజనులు కానీ, భూమి మీద ఉన్న సర్వజనులు, తారకమూర్తులు, అవతారమూర్తులు, త్రాణకర్తలు, సాధువులు, సన్యాసులు, సిద్ధాంతులు, వేదాంతులు, పీఠాధిపతులు, మత స్థాపకులు, మత మత ప్రవక్తలు, అందరికీ ఈ మాటలు వినాలని దేవుడు ప్రజలందరికీ చెబుతున్నాడు. కనుక ఈ సమయంలో ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మొట్టమొదటి కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తున్నాం. దేవుని మాటలు వింటే ఏంటి, వినకపోతే ఏంటి, వింటే లాభం ఏంటి, వినకపోతే నష్టం ఏంటి? నీ చేతిలోనే ఉంది, వింటావో వినవో. వింటే బాగుపడతావు, వినకపోతే పోతావు, అంతే.
దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునే యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించు.
ఒకటి, నిన్ను హెచ్చిస్తాడు రా నాయనా. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఏ అధ అధోలోకంలో ఉన్నావో నిన్ను పైకి తీసుకొస్తాడురా. నీవు నీ దేవుడు యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నుండి నీకు ఆజ్ఞాపించుతున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడు యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే, అంబానీ అవ్వచ్చు, తాత అవ్వచ్చు, సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. తర్వాత
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినని యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును.
వినిన ఎడల ఈ దేవుని నీ మీదకి వచ్చి నీవు యెహోవా మాట వినిన ఎడల, వింటే ఈ దీవెనలే నీకు. నీకు శాపాలు కావాలా, దీవెనలు కావాలా? శాపాలు కావాలా? ఏంది శాపాలా? నువ్వు చచ్చిపోతావురా నాయన. దీవెనలు కోరుకోరా. యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును.
నీ పట్టణంలో దీవించబడు, పొలంలో దీవించబడు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడు.
నీవు పట్టణములో దీవించబడుదువు, పొలములో దీవించబడుదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు. ఓహో, చూసారా?
ఎండ నొప్పి, చెవి నొప్పా, బుర్ర కథలంటావు, హరికథలంటావు, ఆ కథలంటావు, ఈ కథలంటావు, మేము వినమంటే. నువ్వు పట్టణంలో దీవించబడతావు, పొలములో దీవించబడతావు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు. ఎవరు చెప్తారండి ఎంత క్లియర్గా? నమ్మితే సొమ్ము, లేదా నోట్లో దుమ్ము అన్నాడంతే దేవదాసయ్య గారు. నమ్ముట దీవెన, నమ్మవానికి సమస్తము సాధ్యము. నమ్ము, నీ దేశ నీ సొమ్మేం పోయింది? అది కొండకు దారం కట్టవయ్యా, తెగితే దారం దిగిపోద్ది, నీకేం నొప్పి? నా మాట వింటే నిన్ను హెచ్చిస్తానురా, నిన్ను దీవిస్తానురా, నిన్ను వర్ధిల్ల చేస్తానురా, నీ స్థితి పరిస్థితిని మారుస్తానురా అంటే మంచి చెప్పినా వినకపోతే ఎవరు చెప్తారండి? తర్వాత నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడును.
నీ గంపయు నీ పిండి పిసుకు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు వెలుపలకు వెళ్ళినప్పుడు
నీ లోపలికి వచ్చినప్పుడు దీవించబడుదువు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవించబడుదువు.
నీ మీద పడి నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతము చేయునట్లు
నీ మీద పడి నీ శత్రువులను యెహోవా నీ ఎదుట చంపేస్తాడంతే. నీ శత్రువు మిత్రుడిగా చేస్తాడు. ఒకవేళ ఆడింక గట్టుడి వేసేస్తాడంతే, వేసాయి. నీ మీద పడి నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయను.
హతము చేయును. వారు ఒక త్రోవ నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదుట నుండి నీ ఎదుట నుండి పారిపోవుదురు.
వారొక త్రోవ నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు. నీకు ఎంతకంటే ఏం కావాలి బాబు? దావీదు మీదకి వచ్చాడు గొలియాతు. ఏయ్ నువ్వు కుక్క అనుకుంటున్నాను రా, నువ్వు నన్ను చిన్న కర్రతో వస్తున్నావు, చేతిలో కర్ర, చిన్న తాడు చేతిలో ఒడిసెల, నేను కుక్క అనుకుంటున్నావా అన్నాడు. దావీదు అన్నాడు, జీవమగల దేవుని సైన్యమును తిరస్కరించు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎవడు? యుద్ధము యెహోవాదే అన్నాడు. ఆ బలమైన గొలియాతును కూలగొట్టేశాడైతే. కనుక శత్రువు నీ మీదకి వస్తాడు, ఏడు త్రోవలు పారిపోతాడు రా. అంటే నువ్వు నా మాట వింటే. తర్వాత
నీ కొట్లలో నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును.
నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు అతడు చేయనిదంతా సఫలమగును. నీ కొట్లలో నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో దీవించబడాలి, సఫలం కావాలి, నువ్వు సక్సెస్ కావాలంటే జీవితంలో ఆయన మాట వినవయ్యా. నీ శత్రువుని పారిపోవాలంటే ఆయన మాట వినవయ్యా. నువ్వు హెచ్చించబడాలంటే ఆయన మాట వినవయ్యా. అబ్బే అర్థం కాని చదువు వ్యర్థం అన్నాడు. అర్థం కాని చదువు అటు కాకరకాయ అంటున్నాడట. అబ్బా భలే మాట, కాకరకాయ అంటున్నాడే చిన్నప్పుడే అని హాస్టల్ కాన్వెంట్లు వేసారట. ఇప్పుడు కేకరకాయ అంటున్నాడట. చదివేస్తే ఉన్నమతి పోయిందట. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాటలు వినడానికి నీ హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. నీ హృదయం అనే భూమిలో దేవుని మాటలను విత్తనం పడితే అది వృక్షమై నీకు దీవెనకు కారణభూతంగా ఉంటుంది. కనుక ఈ సమయంలో నా మాట వింటే చాలురా, అని ఇక్కడ దేవుడు ఎంత చక్కగా జ్ఞాపకం చేస్తున్నాడు. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. తర్వాత
నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించు. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గంలో నడుచుకునేడల్లా యెహోవా నీకు ప్రమాణం చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనమును నిన్ను
నడుచుకుని ఎడల నీవు నీ దేవుడిని యెహోవా ఆజ్ఞను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకుని ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపిస్తాడు. ఒక ప్రత్యేకమైన జనాంగంగా, ఒక దీవెనకరమైన జనాంగంగా, ఒక బలమైన జనాంగంగా నిన్ను ప్రతిష్ఠిస్తాడు రా అని దేవుడు ఎంత చక్కగా తను ప్రేమ తన మాటలు వినేవారికి చెబుతున్నాడు.
భూప్రజలందరూ యెహోవా నామమున
భూప్రజలందరూ యెహోవా నామం నీవు పిలువబడుతున్నట్టు చూచి నువ్వు వస్తాడే భయపడిపోతారు.
నీకు భయపడదురు.
అడిగితే ప్రవక్త వస్తాడు, ఏలియా వస్తుంటే భయపడిపోతున్నారు, సమూయేలు వస్తుంటే భయపడిపోతున్నారు, ఎలీషా వస్తుంటే భయపడిపోతున్నారు, పౌలు వస్తే భయపడిపోతున్నారంటే నిన్ను చూసి కాదు, నీ లోపల ఉన్నాడే ఆ దేవుడు. ఆ దేవుడి శక్తి నీ లోపల ఎప్పుడు వస్తుందో, దేవుని ఆత్మ నీలోనికి ఎప్పుడు వస్తుందో. ఎవడో కర్రలు కొట్టడానికి వెళ్ళాడట, కర్ర కొడతాడు, గొడ్డలు జారిపోయిందట. ఉట్టి కర్రతో కొడుతున్నాడట, తెగుతుంది అదే గొడ్డలు జారిపోతే. జాగ్రత్త, నీ కర్రకి నీ గొడ్డలు ఉందో లేదో చూసుకో. కర్ర అంటే మనిషి, గొడ్డలంటే దేవుడు రా. దేవుడు నీలో ఉండాలా, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అంటున్నాడు దేవుడు. అంతే, నా యందు మీరు మీకు ఏది ఇష్టం అడగండి, నాకు వేరుగా ఉండి, నాకు దూరముగా ఉండి నేను లేకుండా నువ్వేం చేయలేవు. ఈరోజే ప్రభువుని ఆహ్వానించి నీ హృదయంలోనికి నీ ఆత్మతో నింపమని అడుగు, ఇస్తాడు ఆయన. భూ ప్రజలందరూ, ఎవరు? భూ ప్రజలందరూ. అబ్బా, ఈ మాట చెప్పడానికే అర్థం కావట్లా. ఎవరైతే దేవునిలో ఉంటారో, ఎవరైతే దేవునితో ఉంటారో, ఎవరైతే దేవుని మాట వింటారో, భూజనులందరూ, భూ ప్రజలందరూ యెహోవా నామమున నువ్వు పిలువబడుతున్నట్టు చూచి నీకు భయపడదురు. తర్వాత మరియు యెహోవా నీకు ఇచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను సమృద్ధిగా మేలు.
మరియు యెహోవా నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను నీ పశువుల విషయంలోను నీ నేల పంట విషయంలో నీకు సమృద్ధిగా మేలు చేయును.
అంటే పట్టిందల్లా బంగారం చేసేస్తాడు రా బాబు. ఈ బంగారం నీకెందుకురా నాయన? ఈ మాటలు చదవడానికి గుండె పగిలిపోతుంది అంతే. ఇక చేస్తే ఎలా ఉంటుందో. చేయవయ్యా, మాట విను ముందు. తర్వాత
యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచు
మరి ఆకాశాన్ని తెరిచి పెడతాడట. తర్వాత
నీకు అనేక జనములకు అప్పిచ్చదవు గాని అప్పు చేయవు.
అప్పిచ్చదవ కానీ అప్పు చేయవు,
నేడు నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయంలోనూ కుడికి గాని
కుడికి కానీ ఎడమకు కానీ తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడలా
అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నీవు అనుసరించి నడుచుకున్న వలన నేను నీకు ఆజ్ఞ
నేడు నీకు ఆజ్ఞాపించుతున్న యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొనని ఎడల నిన్ను తలగా నియమించడు కానీ తోకగా నియమించడు, నువ్వు పైవాడవుగా ఉండవు కానీ.
వాటిని అనుసరించి గైకొన్న యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా క్రిందవాడవు కావు.
ఏంది అద్భుత జల్లు, ఈ వర్షపు జల్లు, ఈ దీవెన జల్లు, జల్లు జల్లు జల్లు. నువ్వు మాట వింటే చాలు. దేవుని మాట వింటే ఎంత అనుభూతి, ఎంత దీవెన, ఆశీర్వాదము. నిన్ను హెచ్చించేవాడు, శత్రువుపై జయమిచ్చేవాడు, సమృద్ధిగా మేలు కలగజేయవాడు, అప్పిచ్చేవాడుగా చేయవాడు, నిన్ను దీవించేవాడు, ప్రతిష్ఠించేవాడు, ఆశీర్వదించేవాడు. యొక్క మాటలు వినవా? నా ప్రియ సహోదరి సహోదరులు, దేవుని భక్తులంతా, పెద్ద పెద్ద భక్తులంతా ఆయన మాట వినే ప్రయోజకులయ్యారయ్యా. మాట వినకపోతే శాపగ్రస్తు. సరే, ఇక్కడ పద్నాలుగు వరకు దీవెనలు ఇచ్చాడండి. ఇక పదిహేను నుంచి చదవాలా? అయ్యా పెద్ద అయ్యగారు అది వద్దండి, పదిహేను నుంచి పదిహేను నుంచి శాపాలు ఉన్నాయి. దేవుని మాట వినకపోతే ఏం జరుగుతుందో? కరెంట్ ఉపయోగించుకుంటే లైట్ ఇస్తుందండి, ఆ బొక్కలో ఏలెడితే కొట్టేస్తుందండి. సరిగ్గా ప్లగ్ పెట్టి చూసుకుంటే లైట్లు వెలిగితే దేవుళ్ళంతా వెలుతురైపోతుంది, చీకటి పోతుంది. ఏలు పెట్టావా చూడండి, మనిషి నడిస్తే గడ్డి మొలవదు గట్ల మీద. మనిషి ఏలు పెడితే స్పూన్ పెట్టు పర్లా, కర్ర పెట్టు పర్వాలా, గరిటె పెట్టు పర్వాలా, ఏలెట్టావా కూర పాడైపోద్దండి. చూసారా? తల నుండి పనికి విషము విలయంగా తోక నుండి వృశ్చికమునకును, తల తోక అనక ఉండును కరునికి నిలువెల్ల విషము. గదరాస్వామి వేమన గారు, మా నాన్నగారు అన్నాడు, కరుడు కాదురా, కరుడెవడరా, నరునికి నిలువెల్ల విషమరా బాబు అన్నాడు. జాగ్రత్త. ఇంతవరకు దేవుడు నా మాట వింటే నువ్వు దీవించబడతావు, నువ్వు హెచ్చించబడతావు, శత్రువుపై జయమిస్తాను, సమృద్ధి మేలు చేస్తాను, అప్పిచ్చేవాడిగా చేస్తావు, దీవెనకరముగా చేస్తా, నిన్ను ప్రతిష్ఠించుకుంటా, నిన్ను దీవిస్తే దీవిస్తాను రా బాబు అని చెప్పాడు. ఇప్పుడు తర్వాత పదిహేను వచనం నుంచి, నేను నేడు నీకు ఆజ్ఞాపించు
ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని యెడల ఈ శాపములన్నీ నీకు సంభవించును.
వినని ఎడలా. ఏటటా వినకపోతే అంటే శాపాలే.
శాపములు.
జాగ్రత్త. ఏం కోరుకుంటావు? దీవెన కోరుకుంటావా, శాపం కోరుకుంటావా? నీకు దీవెన కావాలా, శాపం కావాలా అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు మీ ముందు పెడుతున్నాను కనుక ఈ ముందు పెడుతున్నాను. చూడండి, ద్వితీయోపదేశ కాండములో పదకొండవ అధ్యాయములో ఇరవై ఆరు వచనములు, చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుతున్నాను,
నేడు నేను దీవెనను శాపమును శాపము నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను మీరు వినిన యెడల దీవెన మీరు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు వినక నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి మీరెరుగని ఇతర దేవతలను అనుసరించిన యెడల శాపమును మీకు కలుగు.
మీరు వినిన ఎడల దీవెనయు వినక జాగ్రత్త. వింటే దీవెన, వినకపోతే శాపం.
శాపం.
ఏది కావాలో కోరుకో. నీకు యేసు ప్రభు కావాలా, బరబ్బా కావాలా? మాకు బరబ్బాయే కావాలండి, మాకు బరబ్బాయే కావాలండి. యేసయ్య మాకొద్దండి, ఆ నీతిమంతుడు మాకొద్దండి, ఆ పవిత్రుడు మాకొద్దండి, మా బరబ్బా కావాలండి. అల్లం మురబ్బా కాదురా బరబ్బా అంటే. అల్లం మురబ్బా అయినా పర్వాలా, అజీర్తి పోతుంది. దొంగను కోరుకుంటావా, నరహంతకుని కోరుకుంటారా? శాపగ్రస్తులైపోయారు ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలు ఎందుకు శాపగ్రస్తులైపోయారంటే మంచేదో చెడేదో వాడికి తెలియదు. సామెతల గ్రంథములో పదిహేడవ అధ్యాయములో పదిహేను చదవండి. నీ శాపం కావాలా, దీవెన కావాలా? అయ్యో నా శాపమే కావాలండి. యేసే వచ్చాడు, నానా దీవెన లేవా? మరి శాపాలు ఉన్నాయిరా నానా, నాకు దీవెన కావాలి, దీవిస్తానన్నావు కదా నానా, ఎక్కడ తేడా కొట్టిందిరా నానా. వాడు ముందు ఒకసారి మోసం చేశాడు. ఏం చేశాడు రా? జాగ్రత్తతో ఆమె కొనేశాడు రా నానా. అమ్మేశావా నువ్వు? అమ్మేశాను నానా తిండి కోసం.
పదిహేడు.
పదిహేడవ అధ్యాయంలో పదిహేనవ వచనం.
దుష్టులు నిర్దోషుల తీర్పు తీర్చువాడు, నీతిమంతుల దోషులను తీర్పు తీర్చువాడు, వీరిద్దరును యెహోవాకు హేయులు.
దుష్టులు నిర్దోషులను తీర్పు తీర్చేవాడు, నీతిమంతులు దోషులను తీర్చేవాడు. జాగ్రత్త, ఏ తీర్పు తీరుస్తున్నావో. దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు, వీరిద్దరూ
నీతిమంతులు యెహోవాకు హేయులు.
యెహోవా అసహించుకుంటాడంతే. న్యాయం చెప్పవయ్యా, నిజాలు మాట్లాడు. దేవుడి మాట వింటే నిన్ను హెచ్చిస్తాడు, శత్రువుపై జయమిస్తాడు, సమృద్ధి మేలు కలుగుతుంది, అప్పుచ్చేవాడుగా చేస్తాడు, దీవెనగా చేస్తాడు, ప్రతిష్ఠిస్తాడు, ఆశీర్వదిస్తాడు రా నిన్ను. కోరుకో దీవెన. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? పదిహేను నుంచి చదవండి ద్వితీయోపదేశ కాండములో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో. ఇరవై ఎనిమిది అధ్యాయం చదవాలి ఎప్పుడు, వారాలు ఒకసారి చదవాలా?
పట్టణంలో నీవు శపింపబడదువు, పొలంలో నీవు శపింపబడదు.
యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములు నీకు సంభవించును.
పట్టణంలో నీవు శపింపబడదు, పొలములో నీవు శపింపబడదు.
పట్టణంలో నీవు శపించబడుదువు, పొలములో నీవు శపించబడుదువు, నీ గంపయు నీ తొట్టియు శపించబడును.
నీ గంపయు పిండి పిసుకు తొట్టి గర్భఫలమును, నీ భూమి పంట, నీ ఆవు, నీ గొర్రె మేకల మందలు.
శపించబడును, శపించబడుదువు, శపించబడుదువు.
నీవు లోపలికి వచ్చినప్పుడు శపింపబడదు, వెలుపలికి వెళ్ళినప్పుడు శపింపబడదు. నీవు నన్ను విడిచి చేసిన దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయు పూనుకున్న కార్యములన్నిటి విషయంలోనూ కలవరమును గద్దింపును నీ మీదకి తెప్పించును.
యెహోవా శాపమును కలవరమును గద్దింపును. ఏంటిది తర్వాత?
నీవు స్వాధీనపరచుకునబో దేశంలో ఉండకుండా నిన్ను క్షీణింపచేయ వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడు.
తెగులు వెంటాడుతుందిరా. గత మూడు నాలుగు సంవత్సరాలు తెగులు వచ్చింది, కరోనా తెగులు. దాదాపు యాభై లక్షల మంది చచ్చిపోయారంతే. యెహోవా మాట వినకపోతే శాపము తగులును, తెగులు తగులును, రోగము కలుగును.
ఇరవై ఐదు చదవండి.
యెహోవా నీ శత్రువుల ఎదుట నిన్ను ఓడించును.
నిన్ను ఓడించును.
ఒక్క మార్గమున వారి నీ ఎదుట బయలుదేరి నీవు ఏడు మార్గముల వారి ఎదుట నుండి పారిపోయి భూరాజ్యములన్నిటిలోనికి ఇటు అటు చెదరగొట్టబడదు.
ఇరవై తొమ్మిది చదవండి. అప్పుడు గుడ్డివాడు చీకటిలో తడువులాడు రీతిగా
అప్పుడు గుడ్డివాడు చీకటిలో తడవులాడి నీవు మధ్యాహ్నమందు తడవులాడదు. నీ మార్గములను వర్ధిల్ల చేసుకొనలేవు.
నీ మార్గము వర్ధిల్ల చేసుకొనలేవు, నువ్వు హింసించబడి నిత్యము దోచుకొనబడదవు, నిన్ను తప్పించేవాడు ఒక్కండు లేడన్నాడు.
నీవు హింసింపబడి నిత్యమును దోచుకొనబడదు. నిన్ను తప్పించువాడు ఎవరు లేడు.
అజాత శత్రు ఒక్కండు లేడు, నిన్ను తప్పించేవాడు ఉండడురా. అందులో ముప్పై ఏడు చదవండి. యెహోవా నిన్ను చెదరగొట్టు
ప్రజలలో విస్మయం ముందు సామెతకు
విస్మయమునకు సామెతకు నిందకు నువ్వు హేతువై ఉందువు.
నింద నీవు
రే అని చూడరా, పని మనడు చూడండి రా, వాళ్ళగా ఉండొద్దురా నాయనా, ఏ వాళ్ళకి వెళ్ళొద్దురా బాబు. నిందకు హేతువైపోతావట, సామెతకు హేతు అయిపోతావట, విస్మయం చేతు అంటే నువ్వు చూడక భయపడిపోయి పారిపోతుంటారట. దేవుని శాపం అలా ఉంటుంది. దేవుడు ఎంతగా ప్రేమిస్తాడో ఆయన అంతగా శపించడానికి కూడా ఆయన ఎందుకు అన్యాయంగా శాపాన్ని కోరుకుంటూ? ఆయన మాట వినొచ్చు కదా, ఆయన మాట వినొచ్చు కదా. యిర్మీయా గ్రంథం చూడండి. కనుక దేవుని గ్రంథాన్ని మనం చదవాలని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇరవై రెండవ అధ్యాయంలో ఇరవై ఎనిమిది చదవండి.
నీ విడిపాండ్రు నాశనమైరి. లెబానోనుకి ఎక్కి కేకలు వేయుము, బాషానులో బిగ్గరగా అరువుము, అబారీము నుండి నీ క్షేమకాలంలో నీతో మాట్లాడితే గాని నేను విననని,
కేకలు వేయము, భాషలో బిగ్గరగా అరువుము, అరావయునట్టు కాకలు వేయము. నీ క్షామకాలములో నీతో మాట్లాడితేనే కానీ నేను వినను అని అంటివి. ఏమన్నాడట? నీ క్షామకాలములో నీతో మాట్లాడాలని, నిన్ను బాగు చేయాలని నేను అంటే నేను విననండి.
నా మాట వినకపోవుటే నీ బాల్యం
నా మాట వినకపోవుటయే బాల్యం నుండి వాడు.
నీకు బాల్యం నుండి నీకు వాడుక.
జాగ్రత్త, వినకపోవడమే అలవాటట, అలవాటు అయిపోయిందంతే. మంచి మాటలు వినరు, దురద శివులు వింటే ఆ దురద మాటలు వింటారు తప్ప మంచి మాటలు వినరు అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక నా ప్రియ సహోదరులారా, అందులో పంతొమ్మిది పదిహేను చదవండి. కనుక శాపము తగులుకుంటుంది మాట వినకపోతే, తెగులు రోగము కలుగు.
సైన్య సైన్యములకు అధిపతి ఇశ్రాయేలు దేవుడు యెహోవా ఈ జనులు నా మాట వినకుండా మొండికి తిరిగి ఉన్నారు కనుక మొండికి
మాట సెలవిస్తున్నాడు, ఈ జనుడు నా మాట వినకుండా. దేనికి? మొండి మొండి అయిపోతాడు మూర్ఖుడు, మొండి. ఏమంటే ఈ జనులు నా మాటలు వినకుండా మొండికి తిరిగి ఉన్నారు గనుక ఈ పట్టణాన్ని గురించి చెప్పిన కీడంతయు రప్పించుతున్నాను అని.
దాని మీదకి
వినకపోతే నాశనమైపోతారండి. దేశమంతా కేకలేస్తున్నారు, ప్రకటిస్తున్నారు. కానీ వారు చూడండి, అందులో యెహెజ్కేలు రెండవ అధ్యాయం చూడండి. యెహెజ్కేలు గ్రంథములో రెండవ అధ్యాయంలో మూడు చదవండి. ఆయన నాతో ఇట్లా అన్నాడు, యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు దేవుడు, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు నిన్ను పంపుతున్నాను.
నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు ఇశ్రాయేలీయుల యొద్దకు నేను పంపుతున్నాను. వారును వారి పితరులను నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు, వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులనై ఉన్నారు.
నా మీద తిరుగుబాటు చేస్తున్నారు వాళ్ళు.
వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను. వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినకపోయి తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకు ప్రభువగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటించవలెను.
వారు వినినను వినకపోయినను తెలుసుకునేటట్లు ఇది కదా. వాళ్ళు తెర్రరు, ముడికి మొండిపోయారు రబ్బరు ఆయన. వాళ్ళు వినినను వినకపోయినను ఏ మాటలు నీకు చెప్పానో, ఏ వార్త నీకు చెప్పానో, ఏ పరిచర్య నీకు ఇచ్చానో ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు కనుక నా ప్రియ సహోదరులారా, ఎనభై ఒకటో కీర్తన పదమూడు చదవండి. ఎనభై ఒకటి పదమూడు. అయ్యో నా ప్రజలు నా మాట వినని ఎడలా,
ఇశ్రాయేలు నా మార్గం నడుచు
అయ్యో నా ప్రజలు నా మాట వినని ఎడలా, ఇశ్రాయేలు నా మార్గమును అనుసరించడం ఎలా ఎంత మేలు. అప్పుడు నేను వారి శత్రువులను అణగదొక్కుదును, వారి విరోధులను కొట్టుదును, ద్వేషించే వారు వారికి లొంగుదురు, శాశ్వతముగా ఉండును.
వేగిరమై వారి శత్రువులను అణగదొక్కు, వారి విరోధ యెహోవాను ద్వేషించు వారి కాలం శాశ్వత అతిశ్రేష్టమైన గోధుమ నేను వారిని కొండ తేనెతో నిన్ను తృప్తి పరచు.
అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను. అయినా మాట వినవయ్యా. అయ్యో నా ప్రజలు నా మాట వింటే. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాట వింటే హెచ్చిస్తాడు, శత్రుపై జయమిస్తాడు, సమృద్ధిగా మేలు కలుగు చేస్తాడు, అప్పిచ్చేవాడుగా చేస్తాడు, దీవెనకరముగా చేస్తాడు, నిన్ను ప్రతిష్ఠిస్తాడు, నిన్ను దీవెనస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన మాట వినకపోతే నీ మీద శాపము తగులుకుంటుంది, నీకు నీకు తెగులు, నీకు రోగము కలుగుతుంది. ఎందుకంటే నీ జబ్బులు అంటే అంతే అని మాట వినవచ్చు కదా. ఈ జబ్బు రాకముందే, ఈ కొండలకు నీకు తగలకముందే దేవుని దగ్గరికి రా. నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్య దగ్గర రండి, మీకు విశ్రాంతి, శాంతి, స్వస్థత ఇస్తాడంటే నేను విననంటే నువ్వు దేవుని మాట వినకపోతే వర్షము కురవదు, పంటలు పండవు, నీకు వాటం ఎదురవుతుంది, నువ్వు వర్ధిల్లలేవు, నీ కష్టార్జితం అనుభవిస్తావు. దేవుడు అంటున్నాడు, చూడుడి, నేడు నేను మీ యొక్క దీవెనయు శాపమును పెట్టుచున్నాను. నేడు నేను మీకు ఆజ్ఞాపించు దేవుడు యెహోవా ఆజ్ఞలు వీరి వినిన ఎడల దీవెనయు, వినకపోతే శాపము తగులుకుంటుందని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక నిర్ణయించుకు, నిర్ణయం నీ చేతిలోనే ఉంది. నీ జీవితం నీ చేతి గీతలలో లేదు, నీ నుదుటి రాతలలో లేదు. నువ్వు తీసుకున్న నిర్ణయం పట్టదు. ఆయన మాట వింటావా వినవా తెలుసుకో. సువార్త ప్రకటించబడుతుంది, త్వరలో సువార్త మూయబడుతుంది. అందుకే సువార్త విస్తారంగా ప్రకటిస్తున్నారు సేవకులు, సంఘాలు, సేవకులు. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. దేవుని మాటలు మంచి మాటలు.
అటువంటి మాటలు నీ హృదయంలో చేర్చుకున్నప్పుడు, ఆ మాట విన్నప్పుడు నిన్ను దేవుడు దీవిస్తాడు. నీ శాపాన్ని, నీ పాపాన్ని కొట్టివేసి నిన్ను దీవెనకరముగా మార్చేవాడు. Prardhana. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి యేసయ్యనికే స్తోత్రాలు. నీ మాట వింటే దీవెన, వినకపోతే శాపముని ప్రభువా నీ ప్రవక్తల ద్వారా, పెద్దల ద్వారా మాటలు వినిపించాను నాయన. అయినా ఇంకా చాలామంది విన్నారు, ఇంకా చాలామంది వినలేకపోతున్నారు, అసహించుకుంటున్నారు. అయ్యా ఒకసారి వారిని క్షమించండి, కనికరించండి. ఏ ఒక్కరు నశించిపోవడం నీకు ఇష్టం లేదు నాయనా. వారిని ఆకర్షించండి, మాట వినేటట్లుగా చేసి నీ దీవెనకు పాత్రలుగా చేయమని యేసయ్య శక్తి కలిగిన నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షణ యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము నిరంతరము మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండి అధికముగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.